హాయ్ అండి అందరికీ. చిన్నపిల్లలు 6 మంత్స్ తర్వాత నుండి వాళ్ళకు ఉగ్గు పెట్టడం జరుగుతుంది కదండి. అన్నము మెత్తగా ఉడకబెట్టి చారు వేసి తినిపిస్తుంటాం కదా. ఎలాంటి జీరో పోషకాలు ఉంటాయి, ఎలాంటి పోషకాలు అందవు. అందుకని మనం రాగులు, జొన్నలు, గోధుమలు, సజ్జలు తెచ్చుకొని మార్కెట్ నుండి తీసుకొచ్చుకున్న తర్వాత మార్నింగ్ మంచిగా శుభ్రంగా కడిగేసి నైట్ దాకా నాననివ్వాలి. ఈవినింగ్ దాకా, ఈవినింగ్ నానిన దాకా తర్వాత వాటిని తీసి శుభ్రంగా మళ్ళీ కడిగి ఒక క్లాత్ తీసుకొని పల్చటి క్లాత్ మీద ఆరేయాలండి. ఆరేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ దాకా అలాగే ఉంచాలి. నైట్ మొత్తం ఫ్యాన్ కింద మంచిగా ఈ విధంగా పొడిగా ఆరిపోతుంది. ఆ తర్వాత వీటిని తీసుకొని మనము మంచిగా వేయించుకోవాలండి. వీటిని మంచిగా వేయించుకొని పొడి కొట్టుకొని పిల్లలకు తినిపించవచ్చండి, ఆరోగ్యంగా ఉంటారు. అది ఎలాగో నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. రోజు మార్నింగ్ చిన్నపిల్లలకు 6 మంత్స్ తర్వాత వాళ్ళకి రోజు ఒక అరటిపండు, రోజు పప్పాయ, సపోటా, ఖర్జూర మెత్తగా చేసి తినిపించండి, ఇంకా ఆరోగ్యంగా ఉంటారు. ఇలా మనం ఇవి నానబెట్టుకొని ఆరిన తర్వాత ఇవి ఒక పాత్ర ఏదన్నా మీకు అనుకూలంగా ఉన్నది తీసుకొని దాంట్లో మంచిగా వేయించుకోవాలండి. అస్సలు దగ్గర ఉండి వేయించుకోవాలి, అస్సలు మాడనివ్వకూడదండి. రాగులు సన్నగా ఉంటాయి కదా, మాడిపోతూ ఉంటాయి. ఒకవేళ మీరు విడివిడిగా అయినా వేయించుకోవచ్చు. నేను అన్నీ కలిపి వేయించి చూపిస్తున్నా మీకు. ఇక్కడ విడివిడిగా వేయించుకుంటే కూడా ఇంకా మంచిగానే ఉంటుంది. వేయించుతుంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, చాక్లెట్ ఫ్లేవర్ లాగా స్మెల్ వస్తూ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా మంచిగా వేయించుకోవాలండి వీటిని. ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని మొత్తం అందులో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి పౌడర్ని. బాగా చిన్న పిల్లలుగా ఉంటేనేమో బాగా మెత్తగా పట్టుకోవాలి, కొంచెం పెద్ద పిల్లలుగా ఉంటే బరకగా పట్టినా పర్లేదు. ఈ విధంగా నేను మా పిల్లలు కొంచెం పెద్ద పిల్లలే అండి, 5 ఇయర్స్ లోపు ఉన్నారు, అందుకే నేను ఈ విధంగా బరకగా పట్టుకున్నా. బాగా చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా బాగా మెత్తగా పట్టుకోవాలండి. డైలీ 1 టైం అయితే తినిపించండి, లడ్డుగా అవుతారు, బొద్దుగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఈ పౌడర్ని 10 రోజులు, నెల రోజుల దాకా నిలువ ఉంటుంది, బాగుంటుంది. స్టీల్ బాక్స్లలో ఎలా వేసుకొని పెట్టుకోండి, ప్లాస్టిక్లో అస్సలు వేయకండి. డైలీ ఒక 5-6 స్పూన్స్ నేను వేస్తాను అండి మా పిల్లలకి. వేసి ఇందులో కొద్దిగా వాటర్ పోస్తా, ఉండలు లేకుండా కలుపుతా అండి. కలిపి దీంట్లో నేను పాలు కూడా పోస్తా. మీ చిన్న పిల్లలు ఉంటే కూడా పాలు కూడా పోయండి. పాలతో అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
పెద్దవాళ్ళు అయితే వాటర్ పోసుకొని డైలీ అంబల్లాగా తాగవచ్చు. ఎందుకంటే ఎండాకాలంలో అయితే రాగి జావ తాగుతాము. ఇప్పుడు వర్షాకాలం చలికాలం అయితే జలుబు అవుతుందని తాగం కదండి. అందుకే ఈ విధంగా తాగండి, జలుబులు కావవు, ఆరోగ్యంగా ఉంటారు. బయట షాప్లలో పాలు తీసుకురాకండి, ఆవు పాలు కానీ బర్రె పాలు కానీ తీసుకురండి పిల్లలకి ఆరోగ్యం కోసం అండి. 85, 80 రూపీస్ అలా ఉంటుంది. ఇవి చిన్న పిల్లల కానుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చు, ఎవరైనా తినొచ్చండి. ఇలా కొంచెం పాలు పోసుకోవాలి. చూసారా, వాటర్ పోయంగానే అది కలర్ చేంజ్ అయింది కదండి, చాక్లెట్ లాగా కనిపిస్తుంది కదా మనకి. స్మెల్ చాలా బాగుంటుంది. గ్యాస్ దగ్గర ఉండి కలుపుతూనే ఉండండి, లేకపోతే అది ఉండలు కట్టేస్తుంది వెంటనే. ఒక 5 మినిట్స్లో ఇది అయిపోతుందండి. చూడండి, అప్పటికే ఉండ కట్టేస్తుంది. ఇలా తిప్పుతూనే ఉండండి. ఇందులో మనం ఖర్జూర కానీ పేస్ట్ లేకపోతే బెల్లం కానీ వేసుకోవాలండి. వేసుకుంటే మంచి కలిపి చిన్నపిల్లలకు ఒక బౌల్లో తింపి యమ్మీ యమ్మీగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.